ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి, ఏ మగవానికైనా కూడా నేను చెప్పేది ఇదే మాటే, ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్క మగవాడు. అన్న, మనము ఒక్క మనము వేరే వాళ్ళ భార్యను ఆశిస్తే మన భార్యను ఆశించే వాళ్ళు పక్కల దండిగా ఉంటారన్న. ఇది చాలామందికి తెలియదు. మనము ఒకరి భార్యను ఆశిస్తే మన భార్యను కూడా ఖచ్చితంగా ఆశిస్తారు. అందుకే ఇంట్లో బంగారు అట్లా భార్యను పెట్టుకొని చాలామంది చాలామంది మగవాళ్ళు బయట పక్కన ఆడదాని కోసము పాకులాడుతున్నారు. ఇంట్లో తినే ఫుడ్డు బంగారు లాంటి అన్నం పెట్టుకొని ఏరే ఫుడ్ కాసిస్తున్నారు చాలామంది మగవాళ్ళు. ఇది ఎప్పుడు అర్థం చేసుకుంటారో, జనాలు ఎప్పుడు మారుతారో అన్నా, నేను చెప్పేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. మనము ఒకరి భార్యను ఆశిస్తే ఖచ్చితంగా మన భార్యను కూడా ఆశిస్తారు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలా. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పుగా మాట్లాడింటే క్షమించండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఉండే విషయం చెప్తాను. ఇది ఖచ్చితంగా ప్రపంచం మీద జరుగుతుంది కాబట్టి మేము చెప్తున్నా, మీరు తప్పుగా అనుకోద్దండి. Bye friends.